నమస్తే, welcome to Right News. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీలో అనేక అనుబంధ సంస్థల్లో పనిచేసిన వ్యక్తి, కరడు కట్టిన నందమూరి బాలకృష్ణ గారి అభిమాని, ప్రత్యేకించి కోటంరెడ్డి సోదరుల అభ్యున్నతి కొరకు నిరంతరం శ్రమిస్తున్నటువంటి జలదంకి సుధాకర్ గారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సాధించిన ఘన విజయాన్ని గురించి, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సాధించిన భారీ విజయాన్ని గురించి ఆయన ఏమంటున్నారో ఆయన మాట్లాడే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బాగుంది.
సార్, బాగున్నారా? సార్ చెప్పండి, ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఒక సునామీని తలపించే విధంగా తెలుగుదేశం పార్టీ భారీ విజయాన్ని ఎన్డీఏ కూటమి నమోదు చేస్తుంది. దీనిపై మీ స్పందన ఏంటి?
ఇది ఫస్ట్ నుంచి ఊహించిందే, అంటే కొత్త ఏం కాదు. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 4.5-5 సంవత్సరాలు ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. ఏంది ప్రతిదీ ఒక చిన్నది విషయం కానీ పెద్ద విషయం కానీ, అంటే చిన్న సామాన్యుడి కాడి నుంచి ఒక మంచి కాంట్రాక్టర్ దాకా ప్రతి ఒక్కరూ నిత్యం ప్రజలు ఇబ్బందులతో కూడిందే. అంటే నిత్యావసర వస్తువులు ధరలు పెరిగా కానించి సరిగా పనులు లేకుండా ఉండటం, అంటే సామాన్యుడికి అన్ని విధాల న్యాయం చేయటంలో వైసీపీ గవర్నమెంట్ విఫలం చెందింది. అది ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా కసితో ఓటేసేది. ఎందుకంటే కసితో ఉదయం 6:30 నుంచే పోలింగ్ బూతులు కాడ క్యూ లైన్లో నిలబడి వేసారు.
సో ఎప్పుడెప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించాలన్న తపన ప్రజల్లో ఉండిపోయింది అంటారు.
ప్రజల్లో ఖచ్చితంగా ఒక సంవత్సరం ముందు వచ్చినా ఇదే విధంగా ఉండేది, ఒక సంవత్సరం ముందు వచ్చినా ఇదే విధంగా ప్రజలు తీర్పిచ్చేవాళ్ళు.
ఓకే
ఎందుకంటే ప్రజలు అంతకుముందు ఎలక్షన్ వస్తే అబ్బా ఏందబ్బా ఖర్చులు ఎన్ని అని, ఎందుకబ్బా ఎలక్షన్ ఈ టైంలో ముందుగా పెట్టేస్తున్నారు అనే టైపు ఆలోచించేవాళ్ళు. సంవత్సరం ముందు వచ్చినాక ప్రజలు ఇదే తీర్పిచ్చేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఇంటికి పంపించేస్తున్నారు.
సార్, మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ వీర అభిమాని, రూరల్ నియోజకవర్గ నివాసి, సుదీర్ఘ కాలం తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరుల ఆధ్వర్యంలో రూరల్ గడ్డపైన తెలుగుదేశం జెండాను ఎగరేశారు. ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే మేము దాదాపు నెల్లూరు నియోజకవర్గంలో టౌను రూరల్ అన్ని సిటీ కలిసినప్పుడు విడిపోయిన తర్వాత 2009 నుంచి 2024 దాకా 4 ఎలక్షన్లు జరిగాయి. 4 ఎలక్షన్లో 2019లోనే తెలుగుదేశం పోటీ చేయడం జరిగింది. 2009లో సిపిఎంకి అలయన్స్ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా 2014లో బీజేపీతో అలయన్స్, కానీ తెలుగుదేశం జెండా ఎగరల. 2019లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయడం జరిగింది శ్రీధర్ రెడ్డి గారి మీద.
ఓకే,
అప్పుడు అజీజ్ గారు దాదాపు ఒక 15 రోజుల ముందే రావటం జరిగింది. ఆ రోజు ఓటమి చెందడం జరిగింది. తర్వాత 2024లో శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ పైన పోటీ చేస్తే మేము చాలా సంతోషపడ్డాం. కారణం ఏంటంటే ఒక అనుభవం ఉన్న నాయకుడు, ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తి, చిన్నతనం నుంచి ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి, సామాన్య కార్యకర్తల కాడి నుంచి బడా నాయకుల దాకా కల్లారా వాళ్ళ సాధక బాధలు చూసిన వ్యక్తి, అంటే ఒక కార్యకర్త పడే కష్టము తపన తెలిసిన వ్యక్తి శ్రీధర్ రెడ్డి గారు. ఆయన తెలుగుదేశంలోకి రావటం చాలా సంతోషంగా భావించాం. పలు రకాలుగా అంతకుముందు అందరూ శ్రీధర్ గారు వస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని విస్మరించి ఆయనతో వచ్చే వాళ్ళని దగ్గర తీసుకుంటాడు అని మమ్మల్ని అన్ని విధాలుగా అన్ని రకాలుగా ప్రతి ఒక్కరు అడుగుతుండేవాడు. మేము ఒకటే చెప్పాం, ఎవరు అడిగినా ఒక సంగతి వేరే, నా సంగతి. నన్ను చాలా మంది నువ్వు తెలుగుదేశం పార్టీలో లీడర్గా ఉన్నావు, నువ్వు అదే శ్రీధర్ రెడ్డి గారి మీద గిరిరెడ్డి గారి మీద వాళ్ళు వైసీపీలో ఉన్నప్పుడు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసావు, నువ్వు ఇప్పుడు వాళ్ళతో కలిసి చేయాలంటే నిన్ను వారు దరిదాపులోకి రానీరు,
నీ జర్నీ సాధ్యం కాదు అన్నారా?
సాధ్యం కాదు, మీరు వాళ్ళతో జర్నీ చేయలేరు అని చెప్పి ప్రతి ఒక్కరు నన్ను అన్నోళ్ళే.
ఓకే
కానీ దానికి పటాపంచలు చేస్తూ కోటంరెడ్డి సోదరులు ఇద్దరు ఒక సోదరులాగా నన్ను, ఏంది ఒక సోదరులాగా నేను ఆ రూరల్ ఆఫీసు శ్రీధరన్న గిరన్న దగ్గర పోయినప్పటి నుంచి వాళ్ళు సొంత తమ్ముళ్ళలాగే చూశారు నన్ను. ఈ రోజు కూడా అది ఎలక్షన్ అనే కాదు, వాళ్ళు ఆ విధంగా అంటే ఎవరు ఊహించిన విధంగా నాకు ఆ గౌరవం ఇచ్చారు వాళ్ళు.
okay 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 okay.
నేను ఎప్పుడు శ్రీధరన్న కానీ గిరన్న కానీ అదే విధంగా నాకు ఇచ్చిన గౌరవాన్ని నేను అదే విధంగా కొనసాగుతాను.
సార్, మీ సుదీర్ఘకాలంగా మీరు రాజకీయాల్లో ఉన్నారు. మీ అనుభవంలో ఎంతో మంది రాజకీయ నాయకులు మీరు చూసుండొచ్చు అన్ని పార్టీలలో. వారెవ్వరికీ లేనటువంటి క్వాలిటీ కోటంరెడ్డి సోదరుల దగ్గర ఏం చూశారు మీరు?
నిరంతరము రాజకీయాలు, నిరంతరం ప్రజా సమస్యల మీద ఏ విధంగా చేస్తే మనం ప్రజల్లోకి వెళ్ళి మనకు మంచి పేరు వస్తుంది, ఆలోచన భావం. సామాన్య కార్యకర్త నుంచి ఈరోజు 3 సార్లు ఎమ్మెల్యే గెలిచాడంటే ఆయన ఎంత కష్టపడి ఉండాలా అంటే, ఆ కష్టాలు అంటే నాలాంటి వాళ్ళకి ఒక ఆదర్శం వాళ్ళు. ఎందుకంటే మేము ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ నా చిన్న వయసు నుంచి దాదాపు 32, 32, 3 సంవత్సరాల నుంచి నేను ఒక కార్యకర్తగా ఈరోజు అంచెలంచెలుగా ఒక్కొక్క స్టెప్ ఎదుర్కొంటూ వస్తాను. అట్టాడు శ్రీధర్ అన్న ఆ టైంలో ఆయన అంత కష్టపడి ఎక్కాడంటే నాలాంటి కార్యకర్తలకి అటువంటి నాయకుడే కావాలి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఒక 10 మందిని జనాభా ఒక కార్యకర్త గ్యాదర్ చేసి మీటింగ్ తీసుకోపోవాలంటే ఎంత కష్టమో పోలీసులకు తెలియదు, ఏంది పైనుంచి దిగి వచ్చే వాళ్ళకి ఎవరికి తెలియదు.
అదే అదే.
అది ఒక శ్రీధర్ రెడ్డి గారికి తెలుసు. ఎందుకంటే ఆయన కార్యకర్తగా 10 జనాభాని గ్యాదర్ చేసుకుని ఒక మీటింగ్ అంటే ఒక 10 మంది 20 మందిని గ్యాదర్ చేసి వచ్చిన వ్యక్తి. ఆయన స్వయంగా బోర్డులు రాసేవాడు వెళ్ళి విద్యార్థి దశ నుంచి ఉద్యమాలు అంటే ఆయనకి కార్యకర్తల కష్టం తెలుసు.
ఎస్, విద్యార్థి దశల నుంచి ఉద్యమించే నాయకుడు.
అందువల్ల ఏంటంటే మాకు ఫుల్ ఆనందం ఏంటంటే ఆయన కార్యకర్తల విలువ తెలుసు కాబట్టి ఆయన కింద మేము పనిచేసేదానికి, అటువంటి నాయకుడికి పనిచేసేదానికి చాలా సంతోషపడుతున్నాం, గర్వంగా కూడా ఉంది.
ఓకే సార్. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొన్న చూస్తే ఒక్క రూరల్ నియోజకవర్గం పైన అందరి దృష్టి ఉంది, అన్ని పార్టీ నాయకుల దృష్టి ఉంది, ప్రజల దృష్టి కూడా ఉంది.
అవును,
అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తిని శ్రీధర్ రెడ్డి గారు ఢీకొట్టగలరా? ఈయన చూస్తే ప్రజానాయకుడు, ఆయన చూస్తే ఆర్థికంగా స్థితిమంతం కలిగినటువంటి నాయకుడు. అంటే ఒక టెన్షన్ గా ఉంది.
అవును.
కానీ భారీ విజయాన్ని నమోదు చేశారు, 30,000కు పైగా. ఇది ఎలా సాధ్యమైంది?
అందరూ ఊహించుకుంటున్నారు కానీ ప్రభాకర్ రెడ్డి పోటీ చేసినప్పుడు మేము మాకు పోటీ అని ఊహించలేము. మేము అసలు మాకు పోటీ కాదు ప్రభాకర్ రెడ్డి. మీకు వాస్తవం చెప్తున్నాం, ఇప్పుడు నుంచి కాదు ఫస్ట్ నుంచి చెప్తున్నాం. అందరు పై చూసే వాళ్ళకి ఆదాల బాబు గారి డబ్బును చూశారు కానీ అతను ప్రజల్లో ఉన్నాడా లేడా అని ఎవరు చూడాల. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏంటంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి అనగానే కోట్లు తీసుకొచ్చేస్తాడు, ప్రజల్ని నాయకుల్ని కొనేస్తాడు, ఇంకా శ్రీధర్ రెడ్డి లేడు, మొత్తం ప్రభాకర్ రెడ్డి అనేది బయట టాక్. అంతే తప్ప ఏడా జరిగింది ఒకటే, 2024 ఎలక్షన్లో ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రజల మనిషి, నిరంతరం ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తి, నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి. ఈ అధికారం ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యే ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ప్రజల సమక్షాన పోరాటం చేసే ఏకైక వ్యక్తి శ్రీధర్ రెడ్డి అని ప్రజలు నమ్మారు. ఆడ జరిగింది ఏంటంటే ప్రజాబలం ధనబలం పోటీ జరిగింది నెల్లూరు రూరల్లో.
ప్రజా బలం చేతిలో ధన బలం ఓడిపోయిందంటారా?
అది అంటే 100% ప్రజలు కూడా సరైన తీర్పు ఇచ్చారు. ఎందుకంటే ప్రజలకు తెలుసు. ఈరోజు శ్రీధర్ రెడ్డి గారిని కలవాలంటే ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 1 గంట దాకా ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటారు.
ఎప్పుడైనా కలవచ్చు ఈ సమయంలో.
ఆడ ఎవరు రికమెండేషన్ పల్లె, ఎవరు ఆయన రికమెండ్ చేయాలి, రికమెండ్ చేయాలి, ఎమ్మెల్యే దగ్గర పోవాలంటే ఏం పల్లె, డైరెక్ట్ గా వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలిసి వాళ్ళ సమస్య చెప్పుకుని వెళ్ళిపోవచ్చు.
<laughs> ఓకే.
అదే ప్రభాకర్ రెడ్డి దగ్గర పోవాలంటే గేట్ కానీ స్టార్ట్ అవుద్ది వ్యవహారం. ఎవరో ఒకరు రికమెండేషన్ కావాలి, ఆయన ఎవరో ఒకరు చెప్పాలి. ఎందుకంటే అతను తెలిస్తే కదా కార్యకర్తలు ఎవరు ఎవరు తెలియదు కదా.
ఓకే.
శ్రీధరన్నకి ఏంది, ఓటర్ లిస్ట్ తీసుకుంటే ప్రతి గ్రామంలో 90% పేర్లు చెప్పే శక్తి ఉండేవాడు శ్రీధర్ రెడ్డి గారు.
<laughs> ఓకే ఓకే. సో ప్రజలతో ఆయన బంధం బాగా ముడిపడిపోయినారు, మమేకమైపోయింది.
100% నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి వచ్చి పోటీ చేసినా గెలిచే పనేలే, ఓన్లీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అడ్డ, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా కంచుకోట నెల్లూరు రూరల్ అడ్డ అంతే.
ఓకే. <laughs> రూరల్ గడ్డ శ్రీధర్ రెడ్డి గారి అడ్డ, వేరే దీని గురించి.
తిరిగేలే తిరిగేలే.
ఓకే.
అది దాని తగ్గట్టు రాముడికి లక్ష్మణుడు తోడైనట్టుగా గిర్రెడ్డి గారు ఆయన నిరంతరం నిరంతరం ఒక పని అనుకుంటే నిరంతరం ఆ పని మీదే, అన్న చెప్పింది తూచా తప్పకుండా చేసే వ్యక్తి గిర్రెడ్డి గారు. ఆయన మొన్న ఎలక్షన్లో ఆయనతో పనిచేశాడు. ఆయన దాదాపు 18 గంటలు 19 గంటలు పనిచేశాడు రోజు, నైట్ పొగులు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అయితేనే గిర్రెడ్డి గారు అయితే అటువంటి నాయకుల దగ్గర పనిచేయటం అనేది నాకు ఈ 32 సంవత్సరాల్లో అనేక ఎలక్షన్లు చేశాను నేను. కానీ వీళ్ళతో చేయటం నా అదృష్టంగా భావిస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఏ విధంగా ఎలక్షన్లోకి వెళ్ళాలి, ఏ విధంగా ఎలక్షన్ చేయాలనేది కూడా చాలా వరకు నేర్చుకున్నాను.
<laughs> ఓకే ఓకే. అంటే రాజకీయాల్లో అంటే present deputy CM Pawan Kalyan గారు చెప్పినట్టు వ్యూహాలు ఉంటాయి, ప్రతి వ్యూహాలు ఉంటాయి.
ప్రతి వ్యవహారాలు ఉంటాయి
ఈ బాగా రచించడంలో మీరిద్దరు బాగా గనులే అంటారా?
100%, దాని గురించి డౌట్ ఏం లే.
ఎవరి వ్యూహాలు బాగా చేస్తారు సార్? ఇద్దరితో మీకు సన్నిహిత సంబంధం ఉంది కాబట్టి అడుగుతున్నాను.
నువ్వు ఒకటి చెప్తాను మీకు, శ్రీధర్ అన్న ఏం చెప్తే అది చేసే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు,
ఓకే, శ్రీధర్ రెడ్డి గారు చెప్తే గిరిధర్ రెడ్డి గారు చేస్తారు.
గిరిరెడ్డి గారు.
ఓకే,
మీరు అందరూ ఏదో అనుకుంటారు,
ఎవరు వ్యూహకర్త అంటారు వీరిద్దరిలో బలమైన వ్యూహకర్త?
మొత్తం శ్రీధర్ అన్న, ఏ డౌట్ ఏం లేదు.
<laughs> Okay okay okay.
Sridhar అన్న చెప్తాడు, గిరన్న ఆచరిస్తాడు.
<laughs> సో మొత్తానికి విజయానికి 100% అర్హత ఉన్న వ్యక్తులు ఇద్దరు.
100% దాని డౌట్ ఏం లేదు, డౌట్ ఆలోచన అవసరం లేదు.
ఓకే సార్, మీరు మీ వ్యక్తిగతంగా మీ విషయానికి వద్దాం. తెలుగుదేశం పార్టీలో మీరు పలు అనుబంధ సంస్థలు పనిచేశారని చెప్పి తెలిసింది. ఏ అనుబంధ విభాగాల్లో పనిచేశారు, ప్రస్తుతం ఏం చేస్తున్నారు సార్?
నేను ఒక నేతాజీ నగర్ పొదలకు రోడ్లో కనీసం ఒక మెంబర్ కూడా కాదు నేను. ఫస్ట్ రాజకీయాల్లో ఓన్లీ ఒక నందమూరి బాలకృష్ణ అభిమాని.
ఓకే <laughs> ఓకే.
నా బ్రాండ్
నేలకొండ భగవంత్ కేసరి.
అట, నా బ్రాండ్ ఎన్బికే ఫ్యాన్స్ అంటే నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్.
ఓకే.
ఎవరంటే జలదంకి సుధాకర్ అనేది నా ఫస్ట్.
తర్వాత నేను ఫ్యాన్స్ పరంగా అయితే ఎన్ని పార్టీ కార్యక్రమంలో యాక్టివ్గా పాల్గొంటున్నప్పుడు కనీసం నేను వార్డు మెంబర్ కూడా కాదు. ఆ టైంలో కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, నేను అప్పుడు ఆయన కాంగ్రెస్లో నుంచి తెలుగుదేశంలోకి రావడం జరిగింది, కౌన్సిలర్గా గెలవటం జరిగింది. తర్వాత ఆయన నన్ను పిలుచుకోవటం, దగ్గరికి తీసుకోవటం, ఎప్పుడు యువత నాతో ఉండేది, ఆయనకి యువత అంటే ఇష్టము ఉండేది.
ఇష్టము
ఆయన ఆ విధంగా ఏదైనా మీటింగ్ అంటే ఫోన్ చేసి అప్పుడు పిలిచి, సుధా ఒక 10 మంది పిల్లకాయలు తీసుకురా అంటే ధర్నాలు అవన్నీ కార్యక్రమాలు చేస్తా
నెల్లూరు ఎన్బికే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. Okay okay okay.
ఉండేది. కదా ఆయన నన్ను ఫస్ట్గా నగర ఆర్గనైజ్ సెక్రటరీగా తెలుగుదేశం పార్టీకి ఫస్ట్ టైము ఆయన నన్ను నేర్పించాడు.
పార్టీకి, ఓకే.
తర్వాత నగరం అయిన తర్వాత వెంటనే పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటా ఉంటే విధంగా నాయకులతో అందరితో పరిచయాలు ఏర్పడిన తర్వాత వచ్చి తెలుగు యువతలో బీద రవిచంద్ర గారు, అలాగే చంద్రమోహన్ రెడ్డి గారు, సేనన్న వీళ్ళందరూ కలిసి నిర్ణయించుకొని జిల్లా తెలుగు యువత ఉపాధ్యక్షుడిగా వేశారు. తర్వాత మళ్ళా జిల్లా ప్రధాన కార్యదర్శిగా చేశా యువతకి.
ఓకే.
తర్వాత వచ్చి మళ్ళా మనం కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత నన్ను జిల్లా గ్రంథాల డైరెక్టర్గా కూడా నియమించారు. దాదాపు తెలుగుదేశం అధికారంలో మన పాపం కీర్తి శిష్యులు కిల్లా రంగస్వామి నాయుడు గారు చైర్మన్, నేను డైరెక్టర్గా చేశాను.
అప్పుడు చైర్మన్ గారు ఎవరు సార్? అప్పుడు మీరు డైరెక్టరా?
ఆయనతో కలిసి దాదాపు నామినేట్ వచ్చేసి నేను ఇద్దరము, వాళ్ళందరూ ఒక కౌన్సిలరు, ఒక ఎంపీటీసీ, ఒక ఎంపీపీ అందరు కలిసి ఉంటారు.
మొత్తం ఎంతమంది డైరెక్టర్ ఉంటారు సార్ అప్పుడు? సో మొత్తం జిల్లా గ్రంథాలయ సంస్థలో కూడా మీరు వర్క్ చేశారు
డైరెక్ట్ గా 3.5 సంవత్సరం చేశా నామినేట్ పదవి.
ఓకే.
అది నాకు తెలుగుదేశం పార్టీ ఇచ్చే గౌరవం.
ప్రజెంట్ ఏం చేస్తున్నారు పార్టీలో?
తర్వాత నేను ప్రజెంట్ ఇప్పుడు ఇంచుమించు దాదాపు ఒక 3.5 సంవత్సరం నుంచి జిల్లా మీడియా కోఆర్డినేటర్ గా చేస్తున్నాను.
డిస్ట్రిక్ట్ మీడియాకి.
డిస్ట్రిక్ట్ మీడియాకి మొత్తం లోకేష్ బాబు యువగళానికి జిల్లా మొత్తం 32 రోజులు మీడియా టోటల్ నేనే చూశాను టోటల్.
ఓకే ఓకే ఓకే.